అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం. రేపు శుక్రవారం రోజున తమలపాకు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇక భరించలేని ఆర్థిక కష్టాలే కాదు, కోట్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అప్పు అనేది మనకు సహజంగా ఎందుకు అవుతుంది అంటే, మనం కొంతమందిని చూసుకున్నట్టు అయితే కొద్దిగా సంపాదించినా సరే అప్పులేమీ లేకుండా ఉన్న దాంట్లోనే ఆనందంగా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఇది లేదు అనకుండా అన్నీ ఉంటాయి, అప్పులు అనేటివి ఉండవు. కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు, కానీ వారి చుట్టూ మొత్తం అప్పులే ఉంటాయి. వారికి అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇలా మరి తక్కువ సంపాదించేవారు ఆనందంగా రూపాయి కూడా అప్పు లేకుండా జీవిస్తూ ఉంటారు. ఎక్కువ సంపాదించేవారు అప్పుల సమస్యలతో ఆనందమే లేకుండా ఉంటారు. ఎందుకు అలా అంటే, ఎక్కువగా సంపాదించినప్పటికీ ఆ సంపాదన చేతిలో నిలవకపోగా పైగా పైన అప్పులు చేయవలసి వస్తుంది. అయితే అలా చేయవలసి రావడానికి కారణం ఇంట్లో ఉంటే దరిద్రం ఉండే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ఇంటికి సోకిన ఒక చెడు కన్ను, నరదిష్టి. నరదిష్టి అనేది ఎక్కడి నుండో రాదు. మన ఇరుగు పొరుగు, మన బంధువుల నుండి, మన పక్క వాళ్ళ నుండి, మనమంటే నచ్చని వాళ్ళకి, మనమంటే ఈర్ష్యతో ఉన్న వారికి నుండే ఈ నరదిష్టి అనేది ఏర్పడుతుంది. ఈ నరదిష్టి వల్ల జీవితంలో ఏది సాధించలేం. అంటే మనం ఎంత సంపాదించినా ఆ సంపాదన అనేది కూడా పెట్టడం కానీ, లేదా ఇతర ఏది మంచి స్థాయికి వెళ్ళడం కానీ, భూములు కొనడం కానీ, బంగారం కొనడం కానీ ఇలాంటివి ఏవి చేయలేము. ఇక వారికి పైగా అప్పులు కూడా ఉంటాయి. కొద్దిగా సంపాదించిన వారు రూపాయి రూపాయి పక్కకు వేసుకొని ఉంటారు. భూములు, జాగలు, బంగారం కొంటూ ఉంటారు. ఇలా కొద్దిగా సంపాదించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది కాబట్టి వారు ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకుండా ఉన్నత స్థాయిలోకి ఎదుగుతారు. కానీ తక్కువగా సంపాదించే వారి అలా ఎదిగారు అంటే మనం అనుకుంటూ ఉంటాము, లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళ వైపు ఉందని గ్రహించాలి. ఇక కొంతమంది ఎంతో ఎక్కువగా సంపాదిస్తారు, కానీ అన్ని అప్పులే ఉంటాయి. ఆనందంగా జీవించలేరు. ఎప్పుడు గొడవలు, దాంపత్య జీవితంలో సమస్యలు, పిల్లల విషయంలో సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇక ఇలా పదే పదే ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అప్పుల సమస్యలు కూడా సమస్యలు అనేటివి పట్టి పీడిస్తూ ఉంటాయి. అయితే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజు చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. శుక్రవారం పూజలు లక్ష్మీదేవిని పూజించటం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ధనవంతులుగా అయ్యే అవకాశం కూడా కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం కలిగింది అంటే డబ్బుకి లోటు అనేది ఉండదు.
అంతేకాదు, జీవితంలో కష్టాలు అనే మాట కూడా ఉండదు. అయితే మన జీవితంలో ఎప్పుడు కూడా కష్టం అనేది లేకుండా ఆనందంగా జీవించాలి. సమస్యలేవి లేకుండా మనం సంతోషంగా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం రేపు శుక్రవారం రోజు తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల చెడును ఇరుగు ఇరుగు పొరుగు నరదిష్టి వారి యొక్క దుష్ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. వారు మీపై ఎంత ఏడ్చినా సరే ఆ ఏడుపు మీకు తగలదు. ఇక అందువల్ల మీరు ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కాబట్టి రేపు శుక్రవారం రోజు తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. తమలపాకు అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుతో ఏ పరిహారం చేసినా కానీ మంచి ఫలితం అనేది వస్తుంది. తమలపాకు అనేది దైవానికమైనటువంటిది. దైవ తమలపాకు అంటే లక్ష్మీదేవికి కొలువై ఉంటుంది ఒక ఆకు. ఇది మనకు భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను ఆకులను పూజించే సంస్కృతి. ఎందుకంటే చెట్లు అనేటివి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో కొన్ని రకాల కల్పవృక్షాలతో పాటు జన్మించింది. ఆ కల్పవృక్షాలు ఒకటి కటిక దరిద్రుని కూడా పేదవా అంటే పేదవాడిని కూడా కటిక దరిద్రుని కూడా అపర కుబేరులుగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఇక అందులో ఔషధ గుణాలు కూడా ఎన్నో ఉంటాయి. జీవితంలో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, వాటి నుండి బయటపడడానికి ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగి ఉండే మొక్కలు కూడా ఈ ప్రకృతిలో ఎన్నో ఉన్నాయి. అలా లక్ష్మీదేవి పుట్టించినటువంటి కల్పవృక్షాలు అనేవి మన ధనవంతులు చేయడమే కాదు, సంపూర్ణ ఆరోగ్యవంతులు కూడా తీర్చిదిద్దుతాయి. కాబట్టి మనం ఈ యొక్క మొక్కలను చెట్లను ఖచ్చితంగా మనం కనీసం అమావాస్య పౌర్ణమి రోజులలో వాటి యొక్క వేళ్ళు తెచ్చుకొని పెట్టుకోవడం కానీ వాటి గుమ్మాన్ని కట్టుకోవడం కానీ చేస్తూ ఉండాలి. అయితే ఈ తమలపాకు కూడా ఆకుల్లో ఒకటి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మొక్కల్లో మనీ ప్లాంట్, తులసి చెట్టు, ఇవి కలబంద ఇవే కాదు, ఈ యొక్క తమలపాకు చెట్టు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఇంటి ముందు తమలపాకు చెట్టును పెంచుకోవడం వల్ల ఇంట్లోకి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది. అంతేకాదు, ఇంట్లోకి చెడు శక్తే కాదు, ఏ దుష్ట శక్తి కూడా మీ ఇంటి గడపను కూడా తాకలేదు. తమలపాకు చెట్టు ఎంత ఎదిగితే ఆ ఇంట్లో అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంతేకాదు, మనకు ఏ పూజ జరిగినా, ఏ వ్రతం జరిగినా, ఏ నోము జరిగినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా తాంబూలంలోనైనా సరే మనం తమలపాకుని వాడుతూ ఉంటాం. ముత్తైదువులకి తాంబూలం ఇస్తూ ఉన్న సమయంలో తమలపాకుతో సహా ఇస్తాం. తమలపాకులోనే గౌరవం అని పసుపు గణపతిని పెట్టి ముందుగా పూజిస్తూ ఉంటాం. తమలపాకును నైవేద్యం పెడుతూ ఉంటాం. తమలపాకుపై దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం.
తమలపాకు అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. అందుకే తమలపాకు ఆధ్యాత్మిక గుణాలతో పాటు ఆరోగ్య గుణాలని కూడా కలిగి ఉంటుంది. తమలపాకు ఏ పూజలోనైనా సరే తప్పనిసరి ఉపయోగిస్తుంటాం. కాబట్టి ఈ తమలపాకుతో మరి మనం రేపు శుక్రవారం రోజు ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవితో పాటు సరస్వతీదేవి అలానే పార్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటే తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు దేవుళ్ళు కొలువై ఉంటారు. ముగ్గురు దేవతల కలయికే తమలపాకు. అందుకే ఈ తమలపాకు ఇంతటి ప్రాముఖ్యత. ఇక ఈ తమలపాకుపై ఉప్పును పోస్తే మరింత ఫలితం కలుగుతుంది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగని సన్న ఉప్పు కాకుండా దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. సముద్రంలో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, సముద్రం అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లని అర్థం. ఇక దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది కాబట్టి దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉందని మనకు పండితులు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అదే విధానంగా దొడ్డుప్పుని తమలపాకును పోయటం వల్ల దైవం యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మరి దొడ్డుప్పు తమలపాకుతో ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇది చేయటం వల్ల మనకి ఎలా డబ్బు వస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిన దృష్టితో పాటు ఇంట్లో ఉండే వ్యక్తులకి ఉండే దిష్టి దోషాలు కావచ్చు, ఏవైనా అపార్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. దొడ్డుప్పు అనేది ఏ మూలన ఏ దుష్ట శక్తులు దాగి ఉన్నా సరే లాగేసుకుంటుంది. కాబట్టి దొడ్డుప్పుకి ఉండే ప్రాముఖ్యత మనకి దేనికి లేదని చెప్పుకోవచ్చు. పరిహార శాస్త్రంలో, ప్రత్యేకించి పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ దొడ్డుప్పుని రేపు శుక్రవారం తమలపాకు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఏ కష్టాలు ఉన్నా, ముఖ్యంగా ధన సం ధనం సంపాదించే సమస్యలు కావచ్చు, ఇతర ఏ సమస్యలు కావచ్చు, వాటి నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేయాలి. ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ముందు మనం ఇంట్లో నుండి అలానే ఒంట్లో నుండి దరిద్రం తొలగించుకున్నప్పుడే ఇంట్లోకి కానీ ఒంట్లోకి కానీ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అప్పటి వరకు లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసమని ముద్దుగా మనం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించాలి. అలా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు ఒకే ఒక తమలపాకుతో అలాగే గుప్పడి రాళ్ళ ఉప్పుతో ఇలా చేయండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక స్టీల్ లేదా రాగి లేదా మట్టి వీటిలో ఏదో ఒక రకమైనటువంటి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డుప్పుని అంటే నిండుగా వేయండి. అందులో దొడ్డుప్పుని నిండుగా వేసేసి ఆ దొడ్డుప్పుతో ఐదు యాలకులను ఉంచండి. ఈ యాలకుల పైన చిటికెడు పచ్చకర్పూరం, ఒక ఆలం అంటే పటిక పట్టిక అంటూ ఉంటాము. ఈ ఆలం అనేది సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా పూజ స్టోర్లో కానీ దొరుకుతుంది. ఈ ఆలం అనేది రూపాయి అప్పు కూడా లేకుండా చేస్తుంది. ఇంకా ఈ ఆలం అనేది ఎన్నో రకాల దుష్టశక్తులను కూడా తొలగిస్తుంది. ఆలం అంటే మనకు బంగారు షాపులలో కానీ ఇతర షాప్స్లో కానీ వ్యాపార స్థలంలో కానీ పెద్ద పెద్ద పట్టికలను పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే అందులో ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుంది. అలానే ఎలాంటి దుష్ట దోషాలు కూడా తగులకు, మంచి పాజిటివిటీ ఉంటాయని ఈ ఆలంని ఎప్పుడైనా బంగారం షాప్లో కానీ లేదా ఇతర వ్యాపార స్థలంలో కానీ పెట్టుకుంటూ ఉంటారు. అలాంటిది రేపు శుక్రవారం ఒక ప్లేటును కానీ ఒక బౌల్ని కానీ తీసుకొని అందులో ఒక తమలపాకును పెట్టి తమలపాకు పైన గుప్పెడు రాళ్ళ ఉప్పు పోయండి. అలా రాళ్ళ ఉప్పు పోసాక దానిపైన యాలకులు, పచ్చకర్పూరము వేసేయండి. అలా వేసేసాక ప్లేట్ని పట్టుకొని ఇవి ఇల్లంతా తిరగండి. అలా తిరిగేసి మళ్ళీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఆ యొక్క ఏదైతే మన పరిహారానికి ఉపయోగించిన తమలపాకు, ఉప్పు, అలాగే యాలకులు, పట్టిక, ఆలం అనేది ఉంటుందో, ఇక పట్టిక అన్న ఆలమన్న ఒకటే. ఇక పచ్చ కర్పూరం ముందు దానిని దైవం ముందు పెట్టేసేయండి. అలా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇలా చెప్పుకోవడం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా మనం రేపు శుక్రవారం రోజు చేస్తే మంచి ఫలితాన్ని తప్పకుండా చూడగలుగుతాము. ముఖ్యంగా ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించగలుగుతాము. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజు పరిహారం ఎలా చేయాలనేది. మరి తర్వాత శుక్రవారం తర్వాత శనివారం రోజు దానిని ఏం చేయాలనే ఒక సందేహం కూడా మీకు కలగవచ్చు. అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేస్తే సరిపోతుంది. ఇక ఈ విధానంగా చేస్తే మీ కష్టాలు తప్పనిసరి తొలగిపోతాయి. ఇక తమలపాకు, అలానే ఉప్పు, యాలకులు, పట్టిక ఇవన్నీ కూడా మంచి శక్తివంతమైనటువంటివి. అలా అంటే కాదు, మంచి మన యొక్క మంచిని పెంచే దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇంట్లోని ఒంట్లో ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారాన్ని తప్పక పరి ఒక్కరు కూడా చేయండి. ఇలా చేసి మీ మూసుకుపోయిన ధనదారాలు తెరిపించుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో సంపాదించి మార్గాలు ఆ లక్ష్మీదేవి చూపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం.